హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome to Lakshmihomefoods అండి. బాగున్నారు అందరూ? నేను రొయ్యలేమి వలవడం పెద్ద టాస్క్ ఏం కాదండి, చాలా ఈజీనే. కాకపోతే ఫస్ట్ మనం వాటికి తలకాయలు తీసేస్తే ఏంటంటే గుచ్చుకోదనమాట చేతిలో, లేదంటే దానికి ముళ్ళు ఉంటుంది పైన తలపైన, సో ఆ ముళ్ళు గుచ్చుకుంటా ఉండిద్ది. ఫస్ట్ తలకాయలు తీసేయమనుకోండి వలవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీనోనండి రొయ్యలు వలవడం. వాటర్ తీసుకొని అందులో కల్లుప్పు వేసుకుందామండి. ఈ రొయ్యలు ఒలిసి అందులో వేద్దాం, ఎందుకంటే కొంచెం టైం పట్టిద్ది కాబట్టి స్మెల్ ఏం రాకుండా ఉంటుందండి ఉప్పు వేసి వాటర్లో వేస్తే. ఇవి వలిచేటప్పుడేమో ఇన్ని ఉంటాయండి, కర్రీ చేసేటప్పుడేమో చాలా కొంచెం అయిపోతుంది అనమాట. కానీ రొయ్యలు అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇవైతే సముద్రపు రొయ్యలు అన్నమాట. వీటిల్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. సో ఇంక అలానే వీటి పేగు కూడా తీద్దామండి. నాకాడైతే పెన్సిల్ నైఫ్ అని ఉంటుందండి, దాంతో కట్ చేసామనుకోండి పైన జస్ట్ అలా, సో నరం తీసేయొచ్చండి. చాలామంది ఇవి తీయరు, కానీ నరం అయితే తీయాలండి. కొంతమంది పీనీస్తో కొన్ని మనం తలకాయలు తీసేటప్పుడే వచ్చేసేస్తాయి, కొన్ని మాత్రం రావండి. అలాంటి వాటికి ఇలా కట్ చేసి తీయాలి. చూస్తున్నారు కదా, మధ్యలో మిడిల్లో కట్ చేసేసామంటే మొత్తం వచ్చేస్తుంది అనమాట పేగంతా. ఇంకా నరాలు తీసేసుకోగల వీటిని బాగా సాల్ట్ అది వేసేసి బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఒక 5-6 టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను వీటిని. మనం ఇందాక అనుకున్నాం కదండి, వలిసేటప్పుడేమో ఇన్ని ఉంటాయి, వలిసిన తర్వాత ఏమో కొంచెమే అవుతాయి అని. సో ఆ కొంచెమే ఇవ్వండి. ఇందులో అయితే కొంచెం పసుపు అండ్ సాల్ట్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. వాటర్ ఏం పనిలేదన్నమాట. సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేద్దామండి. ఈ కలిపేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇందులో ఆయిల్ వేసుకుంటే ఏంటంటే అడుగున అతుక్కోకుండా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, టోటల్గా కలిపేసేసానండి. సో ఇంకైతే స్టవ్ మీద పెట్టేసేద్దామండి. ఒక 10 మినిట్స్ లోపే బాయిల్ అయిపోతాయండి ఇవి. హైలో పెట్టకూడదండి, లో ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. అప్పుడే లోపల కూడా బాగా కుక్ అవుతుందండి. ఈలోపు మనం కావాల్సినవి ఆనియన్స్ ఇవి కట్ చేసుకుందాము. ఒక ఆనియన్ వేస్తున్నానండి, అంటే కర్రీ కొంచెమే కాబట్టి.
అండ్ మెయిన్ ఇందుట్లో ఉల్లికాడలు అనుకున్నాం కదండి, ఈ ఉల్లికాడలు కూడా కట్ చేసుకుందాం సన్నగా స్లైసెస్ లాగా. రొయ్యలు అయితే ఉడికిపోయినాయి అండి, చూస్తున్నారు కదా. ఇంకా కొంచెం వాటర్ అంతా అయిపోయినాయి అనుకోండి, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకుందాము, అందులో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కరివేపాకు వేద్దామండి. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చిమిర్చి వేద్దాము. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని ఆనియన్స్ యాడ్ చేసుకుందామండి. ఈ ఆనియన్స్ బాగా లో ఫ్లేమ్లో బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. లో ఫ్లేమ్లో అయితేనే అంటే కొంచెం బాగా ఎక్కువ ఫ్రై అవ్వకుండా అలా బాగుంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందామండి ఇందులోనే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేద్దామండి. సో కొంచెం కలర్ షేడ్ అవ్వగానే కొంచెం ఒక 1 మినిట్ అట్లా మూత పెట్టేసేద్దాము. చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అయిపోయింది అనమాట. సో మనం ఇందుట్లో ఇందాక రొయ్యలు అయితే ఉడకపెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదండి, ఆ రొయ్యలు యాడ్ చేద్దామండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే అవ్వాలండి, ఎందుకంటే హైలో పెడితే మాడిపోతుంది అనమాట, అడుగంటేస్తుంది. సో అందుకని లో ఫ్లేమ్లో పెట్టేసేసి రొయ్యలు యాడ్ చేసేద్దామండి. వీటిని కొంచెం కలపెట్టేసేసుకుందామండి రొయ్యల్ని. ఇంకేమన్నా రొయ్యల్లో వాటర్ ఉన్నా ఈ నూనెలోనే వేపేసేద్దామండి. సో చెమ్మేమీ లేకుండా. సో 2 మినిట్స్కి ఒకసారి కలపెడుతూ ఉందామన్నమాట రొయ్యల్ని. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టేసుకుందాము. చూసారు కదా, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది అనమాట. ఇంకా ఇందులో అయితే మనం స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసుకుందామండి. ఒకసారి కలపెట్టేసేసుకొని ఇందులో కారం అది యాడ్ చేద్దాము. కారం మనకి టేస్ట్కి సరిపడా వేద్దామండి కారం. ఇంకొకసారి ఇదంతా కలిపెట్టేసేద్దామండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా బయటకు వచ్చేసి సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. ఇందులో అయితే మనం గరం మసాలా యాడ్ చేసుకుందాము. ఈ మసాలా అయితే అన్నీ కలిపి గరం మసాలా హోమ్ మేడ్ అండి, నేనే ప్రిపేర్ చేశాను. సో అది యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు మరొకసారి కలిపెట్టేసేద్దామండి.
మనం చూడలేదు అంటే మాత్రం అడుగంటేసిద్దండి. సో అందుకని చాలా జాగ్రత్తగా చూడాలన్నమాట. రొయ్యలు ఎమ్మటనే అడుగంటేస్తాయండి. సో నేనైతే ఇట్లా కలపెడుతూనే ఉన్నాను. సాల్ట్ అదైతే కొంచెం యాడ్ చేశానండి, ఎందుకంటే చూసి వేసుకోండి. మనం ఆల్రెడీ ఇందాక రొయ్యలు ఉడకపెట్టేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నాము. సో ఒకసారి చూసి మళ్ళీ ఏమన్నా కొంచెం ఏమన్నా అనిపిస్తే సాల్ట్ యాడ్ చేసుకోండి. సో ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయిందండి. సో మీలో ఎంతమందికి రొయ్యల కూర ఇష్టమో కామెంట్ చేయండి. అలానే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, కర్రీ అయితే ఫైనల్గా అయిపోయింది. ఎంత బాగుంటుందో, రైస్లో కానీ చపాతీ ఎలా అయినా బాగుంటుందండి చాలా. సో తప్పకుండా ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. Thank you for watching అండి అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు our channel అండి. Thank you for watching.